Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఇరవై ఐదవ తేదీ నాలుగో నెల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఉన్నాం. ఈ దినము కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ మహిమాన్వితుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, అతి పరిశుద్ధుడైన ఘనమైన నా ప్రియుడైన యేసయ్య మనకు ఆయుష్ను అనుగ్రహించారు. ఈ లోకంలో జీవించడానికి దేవుడు అనుమతి మంజూరు చేశారు. ప్రియులారా, ఈ యొక్క జీవితము మనకు అనుగ్రహించిన ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రేమ అనే ఒక చెట్టు ఫలించేటి ఫలములు, ప్రేమ ఫలముల గురించి, ఈ ఫలములు నైవేద్యములుగాను, అలాగే ఆయనకు పరిమళ తైలముగాను, సుగంధ ద్రవ్యములుగాను ఆ దేవదేవునికి మనము ఇవ్వాలని, మనము పొందుకొని ఆ దేవదేవునికి సమర్పించి తద్వారా ఆ దేవదేవుని ఆశీర్వాదాలు పొందాలని ఈ అనుదిన ఆహారంలో మనము గత నెల నుండి వీటిని ఒక్కొక్క ఫలాన్ని గురించి కొద్ది నిమిషాలుగా ధ్యానం చేసుకుంటూ ఉన్నాం కదా. చివరికి వచ్చేసాం. ప్రేమ శాశ్వత కాలముండును అంటే ఈ లోకంలో ప్రేమను మించినది ఏదీ లేదు అనే భావన నిన్న పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాడు. ఈ దినము ఎనిమిదవ ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ప్రేమ శాశ్వత కాలములను, ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. అంటే ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది, కానీ ఈ ప్రవచనములు అనగా దీన్ని క్లియర్గా మనం ఒక మాట మాట్లాడాలంటే ప్రవక్తలు దేవుడు అనుగ్రహించిన ఆ యొక్క వాక్కును పలికే పలుకులు, ప్రవక్తలు పలికే మాటలు. అంటే ప్రవక్తలు స్వతహాగా పలికే వాక్కులు కాదు. యెహోవా దేవుడు పూర్వకాలంలో ఇజ్రాయేలీలను కనాను చేర్చిన తర్వాత ఐగుప్తును వారు వదిలి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో నుండి ఇజ్రాయేలీలు కనాను చేరిన తరువాత మొట్టమొదటిగా వారిని న్యాయాధిపతులు పరిపాలిస్తారు. ఆ తర్వాత మాకు రాజు కావాలి అని కోరుకుంటారు. అప్పుడు రాజుల పరిపాలన జరుగుతుంది. ఆ తర్వాత ప్రవక్తల పరిపాలన జరుగుతుంది. దేవుడు ఆయా విధాలుగా ఆయా కాలాల్లో తన జనాంగాన్ని ఆయన ఈ విధంగా ఆయన నడిపిస్తూ ఉన్నారు. మనం చూసినట్లయితే ఇక్కడ ప్రవచనములు, ప్రవచనము అనేది ప్రవక్తలు పలికే దేవుని మాటలు, దేవుని పలుకులు. దేవుడు ఆ ప్రవక్తను పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకించి డైరెక్ట్గా యెహోవా దేవుడు మాట్లాడకుండా ప్రవక్తలతో మాట్లాడి ఆ ప్రవక్తలు దేవుడు చెప్పిన మాటలు తీసుకుని వచ్చి ఇజ్రాయేలీలతో మాట్లాడేవాడు. నాతాను ప్రవక్త దావీదు మహారాజు తప్పు చేసినప్పుడు నాతాను ప్రవక్తను పంపించి డైరెక్ట్గా దావీదు మహారాజుతో దేవుడు నాతాను ప్రవక్త ద్వారా మాట్లాడతాడు. ఆ విధంగా సమూయేలు ద్వారా మాట్లాడతాడు. ఆ తర్వాత చాలామంది ప్రవక్తలు, ఇక్కడ పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు అని రెండు రకాలైన ప్రవక్తలు దేవుని గ్రంథంలో ఉన్నారు. పాత నిబంధన కాలంలో వారు యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు ఇలాంటి వారు పెద్ద ప్రవక్తలు అయితే, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి ఇలాంటి వారు చిన్న ప్రవక్తలుగా ఉన్నారు. అసలు ప్రవక్తలలో పెద్ద ప్రవక్త యెషయా గారు. కాబట్టి ప్రియులరా, ఈ విధంగా దేవుని యొక్క స్వరాన్ని ప్రవక్తల ద్వారా దేవుడు వినిపించేవాడు తన జనాంగానికి, వారిని సరిచేయడానికి, వారిని ఆశీర్వదించడానికి, వారిని గద్దించడానికి, వారి చివరకు వారు తప్పు చేసినప్పుడు వారిని శపించడానికి కూడా మోషేను దేవుడు యాజకుడుగా వాడుకున్నాడు. దేవుడు మోషేను ఆ ఇజ్రాయేల్ని తీసుకురావడానికి ఒక అధికారిగా వాడుకున్నాడు. అలాగే మోషేను ప్రవక్తగా కూడా దేవుడు వాడుకున్నాడు. దేవుడు వివిధ రకాలుగా మోషేను వాడుకోవడం మనం చూసాం. అందుకే మోషేను అంటాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, నమ్మకమైన వాడు అని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనం చేస్తే నూతన నిబంధన కాలంలో ప్రవ ప్రవచనాలు ఉన్నాయా, ప్రవక్తలు ఉన్నారా అని ఈ దినానికి కూడా చాలామంది దేవుని నమ్మిన బిడ్డలు, క్రైస్తవులు, ఈ ప్రవచనాలు లేవు, ప్రవచనములు ప్రస్తుత కాలంలో లేవు అని అంటారు. నూతన నిబంధనలో ప్రవచనాలు లేవు అని అంటారు. కానీ అపోస్తలుడైన పౌలు గారు ఈ ప్రవచనాల గురించి, ఈ భాషల గురించి చాలా చక్కగా ఆయన సంఘాలతో మాట్లాడతారు. ఇక్కడే ఆయన అంటాడు, ఆయన ప్రవచనములైనను నిరర్ధకములగును. అంటే ప్రవచనములు కూడా నిలిచిపోతాయి, అవి పనికి రాకుండా పోతాయి. భాషలైనను నిలిచిపోతాయి, అవి ఆగిపోతాయి. ఇక్కడ భాషలు అంటే ఈ లోక సంబంధమైన భాష గురించి ఇక్కడ మనం మాట్లాడడం లేదు. మీరు ఇంగ్లీష్ బైబిల్ తీసుకొని ఓసారి గమనం చేస్తే, చదివితే ఇదే వచ్చిన చదవండి. అన్నోన్ టంగ్స్ అని రాయబడి ఉంటుంది, తెలియబడని భాషలు. ఇంకో మాట చెప్పనా, ఇది దేవదూతల భాష, దేవుని భాష ఇది. అన్నోన్ టంగ్స్, ఈ తెలియబడని భాషలు, వాళ్ళు మాట్లాడే ఆ భాష ఇతరులకు తెలియదు. అందుకంటాడు, మీరు సంఘంలో భాషలతో మాట్లాడేటప్పుడు అర్థం చెప్పే వాళ్ళు ఉంటేనే మాట్లాడండి, లేకపోతే మీరు స్వతహాగా మాట్లాడుకోండి ప్రార్థించేటప్పుడు. అసలు మీ అందరికంటే ఎక్కువగా నేను భాషలతో మాట్లాడతాను అని అపోస్తలుడైన పౌలు గారు అంటారు. పరిశుద్ధాత్మ పొంది ఉన్నాము అని చెప్పడానికి ఒక సూచక ఒక సూచన ఏంటనగా భాషలతో మాట్లాడడం. ఈ భాషలు కూడా చాలామంది నమ్మరు, ఇవి అల్లరి అని అంటారు. ప్రియా దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు గారు చెప్పిన మాటలు ఒక వైపునే అర్థం చేసుకున్న వారు ఈ విధంగా మాట్లాడతారు. కానీ ఆయన అంటాడు, మీ అందరికంటే నేను ఎక్కువగా భాషలతో మాట్లాడతాను అంటే భాషలు మాట్లాడవద్దు అని కాదు.
ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి, అల్లరిగా ఉండకూడదు. మన దేవుడు అల్లరి కర్త కాదు. ఒకవేళ సంఘంలో భాషలతో మాట్లాడాలి అనుకుంటే దానికి అర్థం చెప్పగలిగిన వారు ఉంటేనే మాట్లాడండి. లేక లేకపోతే మీ వ్యక్తిగత ప్రార్థనలో వ్యక్తిగతంగా మీరు దేవునితో మాట్లాడు. భాషలతో మాట్లాడేవాడు మనుషులతో కాదు కానీ దేవునితో మాట్లాడతాడు అని ఆ అపోస్తలుడైన పౌలు గారు క్లియర్గా చెప్తారు. ఈ ఈ మనుషులకు అర్థం కాని భాషలు, అందుకే ఇంగ్లీష్లో అన్నోన్ టంగ్స్ అని అంటాం. ఇక్కడ ప్రేమ గురించి మాట్లాడేటప్పుడు ప్రవచనాలైనా నిరర్థకాలు అయిపోతాయి, భాషలైనా నిలబడిపోతాయి, జ్ఞానమైనా నిరర్థకమవుతుంది. జ్ఞానము అంటే జ్ఞానానికి నిర్వచనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటే జ్ఞానము. ఇక్కడ ఈ జ్ఞానము లోక సంబంధమైన జ్ఞానము లేక ప్రభు అనుగ్రహించే జ్ఞానము కూడా కావచ్చు. ఇది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట అనేది కాదు, అనేది అనే జ్ఞానం కాదు. ఇది దేవుడు అనుగ్రహించే జ్ఞానము, లోక సంబంధమైన జ్ఞానము. ఇది అది కూడా నీకు పనికి రాకుండా పోతుంది. చాలామంది జ్ఞానవంతులు, సొలొమోను మహారాజు మహాజ్ఞానవంతుడు, దేవుడి దగ్గర ఆయన కోరుకున్న వరం అది, వివేచన వరాన్ని నాకు దయచేయి ప్రభువా, ఈ ప్రజల్ని ఎలాగ నేను పాలించాలా, నేను బాలును కదా అన్నప్పుడు దేవుడు అతన్ని జ్ఞానంతో నింపుతాడు. ఆయనంతటి జ్ఞాని మరి ఒకరు ఇప్పటి వరకు కూడా లోకంలో లేరు. దానికి మనము చూచాయిగా చూస్తున్నప్పుడు, ఉదాహరణగా చూసినప్పుడు సామెతల గ్రంథం చదవండి, ప్రసంగి చదవండి, పరమగీతాలు చదవండి. ఆయన రచించిన ఆ జ్ఞానం, ఆ మాటల్లో ఉండే జ్ఞానం, ఆయన మాటల్లో ఉండే ఆ జ్ఞానాన్ని లోక సంబంధంగా ఎవరు కూడా అది ఛాలెంజ్ చేయలేరు కదా. అది దేవుడు అనుగ్రహించిన జ్ఞానం. ఆ జ్ఞానం కూడా నిరర్థకమైపోతుంది. అవును కదా. సాల్మన్ మహారాజు జీవితాన్ని మనం పరిశీలన చేసుకుంటే అంతటి మహాజ్ఞాని దేవుడు ఆ విధంగా హెచ్చించిన ఆ సల్మాన్ మహారాజు చివరకు అన్య స్త్రీలని వివాహమాడి విగ్రహారాధన చేసేవాడుగా కూడా తయారవుతాడు. అక్కడ ఏమైపోయింది? ఆ దేవుడు అనుగ్రహించిన జ్ఞానం నిరర్థకం అయిపోయింది కదా. ఇక్కడ అందుకే దేవుడు అంటాడు, ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది కానీ, ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది కానీ ప్రవచనములైనా నిరర్థకములవుతాయి, భాషలైనా నిలిచిపోతాయి, జ్ఞానమైనా నిరర్థకమవుతుంది అని చాలా క్లియర్గా చెప్తాడు ప్రియులరా. ఈ ప్రవచనములు ఉన్నాయా అంటే ఉన్నాయి, ప్రవచనాలు లేకుండా లేవు, దేవుని గ్రంథంలో ఉన్నాయి అని చెప్తుంది. మీరు బాగా చూ చదవండి. ప్రవచనాలు ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పరిపాలిస్తూ ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మను మనం పొందినప్పుడు ప్రవచనాలు ఎక్కడికి పోతాయి? స్వస్థతలు ఎక్కడికి వెళ్తాయి? భాషలు ఎక్కడికి పోతాయి? అవి దేవు అది అవి దేవుడు మనకు అనుగ్రహించే ఆత్మీయ వరములు కదా. ఈ ఆత్మ ఫలములు నువ్వు ఫలించినప్పుడు ఆత్మీయ వరాలను ప్రభు నీకు అనుగ్రహిస్తాడు కదా. ఈ భాషలు మాట్లాడడం అనేది ఒక వరము, ప్రవచనము అనేది ఒక వరము, భాషలకు అర్థం చెప్పడం అనేది ఒక వరము, స్వస్థత అనేది ఒక వరము. కాబట్టి ఇలా ఇలాంటి వరములు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రేమ అనేది కూడా ఒక వరం. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా నూతన నిబంధనలో మత్తయి సువార్తలో మనము చూసినప్పుడు, లూకా సువార్తలో మనం చూసినప్పుడు ఎలిజబెత్ పరిశుద్ధాత్మ పూర్ణురాలై ప్రవచనంతో మాట్లాడుతుంది. ఎవరితో? మరియమ్మతో. అలాగే జకరియా పరిశుద్ధాత్మ పూర్ణుడై ప్రవచనమెత్తి మాట్లాడతాడు. మరియమ్మ దేవుని పరిశుద్ధాత్మ చేత నింపబడి ప్రవచనం మాట్లాడుతుంది. మొట్టమొదటి ప్రవచనాలు అవి నూతన నిబంధనలో. కాబట్టి ఆ విధంగానే ఈ దినాల్లో కూడా చాలామంది విశ్వాసులు పరిశుద్ధాత్మ పొందిన వారు ప్రవచనం ఎత్తి మాట్లాడతారు. ఆ ప్రవచనం నిరర్థకం కాదు, అది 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 తప్పనిసరిగా జరుగుతుంది. నాకు తెలుసు ప్రియులారా, నేను ఇలాంటి విశ్వాసంలో పెరిగిన వాడిని. మా ఆత్మీయ తండ్రి గారు ఫిలిప్పయ్య గారు యొక్క ఆయన ద్వారా మేము పెంచబడ్డాం. మా తల్లిగారు ఉండేది ఫిలిపాస్టయ్య గారి భార్య గారు. అక్కగారు ప్రవచనం చెప్తే అది తప్పనిసరిగా జరిగేది, అంత పవర్ఫుల్గా ఉండేది. ఇంకా చాలామంది సిస్టర్స్ బ్రదర్స్ ప్రవచనాలు చెప్పేవాళ్ళు. ఈ ప్రవచన వరము అనేది దేవుడు అనుగ్రహించిన గిఫ్ట్, అది అది వరం. అది అందరూ ప్రవచనాలు చెప్పాలనే రూల్ ఏం లేదు. దేవుడు ఒక్కొక్కరిని సంఘంలో ఒక్కో విధంగా, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని విశ్వాసులుగాను, కొందరిని ప్రచారకులుగాను, కొందరిని బోధకులుగాను, కొందరిని పరిచర్య చేసేవారుగాను, కొందరిని ఉపదేశకులుగాను, కొందరిని సువార్థికులుగాను, దేవుడు ఆయా విధాలుగా సంఘాభివృద్ధి కోసము, సంఘ క్షేమాభివృద్ధి కోసము ఆ విధంగా దేవుడు వినియోగించుకుంటూ ఉన్నాడు. నూతన నిబంధనలు ఇవన్నీ ఉన్నాయి. ప్రస్తుత కాలంలో కూడా ఆ ప్రవచనమెత్తి మాట్లాడే భక్తులు మనకున్నారు. ఎక్కడో మీటింగ్స్ జరిగేటప్పుడు కొన్ని లక్షల మంది ఆ మీటింగ్స్కి వచ్చినప్పుడు ఆ లక్షల మందిలో పేరెత్తి పిలిచి వారిని స్వస్థపరిచే భక్తులు, ప్రవచనమెత్తి మాట్లాడే భక్తులు ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, చాలామంది వీటిని నమ్మరు. నమ్మని వాళ్ళు దేవుని గ్రంథం చదవండి. మీరు ఎంతటి వారైనా కావచ్చు, కానీ దేవుని గ్రంథంలో ఏదైతే ఉందో దాన్ని పాటించండి. మీరు ఒక పద్ధతులు పెట్టుకోగాకండి. ఇప్పుడు సంఘాలు ఒక్కొక్క దైవజనుడు వచ్చి ఒక్కొక్క సంఘాన్ని ఆయన పేరు మీద ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసి ఆయన కొన్ని నిబంధనలు పెడతాడు. దేవుని గ్రంథంలో అపోస్తుల బోధ కాదు. అపోస్తుల బోధను పక్కన పడేసి బాప్టిస్ట్ సంఘం, బాప్టిస్ట్ అనే ఒక మిషనరీ ద్వారా ఏర్పాటు చేయబడింది. మంచిది, నేను కాదన్న తప్పు కాదు. వాళ్ళు ఎంతో దేవుని యందు భయభక్తులు కలిగిన వారు. అయితే వాళ్ళు ఈ విధంగా ఈ నియమ నిబంధనలు పెట్టారో తెలియదు, నాకు తెలియదు. కానీ ఈ బాప్టిస్ట్ సంఘంలో ఉండే నియమ నిబంధనలు దేవుని గ్రంథంలో ఎక్కడా లేవు. ట్రెజరరు, ప్రెసిడెంటు, ఏమండి సెక్రటరీ, దేవుని గ్రంథంలో ఎక్కడ ఉన్నాయి ఆ పదవులు? ఉంటే చూపించండి, నేను కూడా చదువుతాను ఏ వచనంలో ఉన్నాయో. సంఘ పెద్దలు, ఆ సంఘ పెద్దలు ఎవరై ఉండాలా? చాలా చక్కగా రాస్తాడు అపోస్తలుడైన పౌలు సంఘ పెద్దలకు ఉండాల్సిన క్యారెక్టరిస్టిక్స్. సంఘ పెద్దలుగానే ఉన్నారు కానీ ఈ పదవులు పెట్టుకొని దైవజనుడి మీద అజమాయిషీ చేసి సంఘాన్ని నడిపే ఒక విధానం. ఇంకొక సంగతి ఏంటంటే చప్పట్లు కొట్టకూడదు, మ్యూజిక్లు వాయించకూడదు, మౌనంగా దేవుడి పాట పాడాలనేది ఒకసారి ఈ విధంగా ఉన్నారు. నేను వాళ్ళని తప్పు అనే అనే అంత మాత్రం వాడిని కాదు, కానీ ఎందుకు అపొస్తలుల బోధన పక్కన పడేసి ఈ విధంగా స్వతహాగా దేవుని గ్రంథాన్ని పాటించకుండా మానవులు ఏర్పాటు చేసిన పద్ధతులను పాటిస్తున్నారు అనేది ఒక బాధతో మాట్లాడుతున్నానే కానీ వారిని నేను విమర్శించడం లేదు. ఆ స్థాయి నాది కాదు ప్రియులారా. కాబట్టి ప్రవచనములు ఉన్నాయి, భాషలు అన్నౌన్ టంగ్స్, తెలియబడని భాషలు, జ్ఞానం ఉంది, అపోస్తలుడైన పౌలు గారు ప్రేమ యొక్క ఔన్నత్యాన్ని చెప్పడానికి మాత్రమే ఇక్కడ ఈ మాట మాట్లాడాడు. అపోస్తలుడైన పౌలు గారు చెప్పలేదా పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ప్రవచనాలు నిరర్థకములు అయిపోతాయి, భాషలు నిలిచిపోతాయని చెప్పలేదా? కాబట్టి ప్రవచనాలు మనకెందుకు, భాషలు మనకెందుకు? ఆయన ఎందుకు ఈ వచనంలో ఈ మాట మాట్లాడుతున్నాడంటే ప్రేమ యొక్క ఔన్నత్యాన్ని, ప్రేమ గొప్పతనాన్ని గురించి చెప్పడానికి ఇక్కడ వీటిని సంబోధిస్తాడు. అంతేగాని ప్రవచనాలు పనికిరావని, భాషలు పనికిరావని అర్థం కాదు. మనము ఇహలోక సంబంధమైన జ్ఞానంతో దేవుని వచనాన్ని ధ్యానం చేయకూడదు ప్రియులారా. లోక సం అక్షరార్థంగా దేవుని వచనాన్ని జ్ఞానం చేయకూడదు. ఒక వచనాన్ని చదివేటప్పుడు అది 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 మాట్లాడే సందర్భం ఏంటి, ఆ యొక్క ఏ కాలంలో మాట్లాడుతున్నాడు, ఎవరు మాట్లాడుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు అనని, అది దాని ఒక ఉపోద్ఘాతం ఏంటి, దాని ముగింపు ఏంటి అని కొంచెం వివరంగా ఆలోచన చేస్తూ దేవుని వచనాన్ని మనం అవగాహన చేసుకోవాలి. అప్పుడు నీకు క్లియర్గా అవగాహన అవుద్ది. అదెంత కాదు కానీ ఈ వచనాలు నీకు అర్థం కావాలంటే దేవుని పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు బోధించబడాలి. ఆయన మనకు పరమ బోధకుడు. ఆ బోధకుడి యొక్క బోధ నువ్వు బోధించబడి నువ్వు ఇతరులకు బోధించగలిగితే నిజముగా అది పరిశుద్ధాత్మావేశం ద్వారా పరిశుద్ధాత్మ జ్ఞానంతో మనం బోధించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రేమ యొక్క ఔన్నత్యం ఎంత గొప్పదంటే, ఒకవేళ ప్రవచనాలు ఉన్నాయా, ఒకవేళ భాషలు ఉన్నాయా, జ్ఞానం ఉందా లోక సంబంధమైనది, ఇవన్నీ కూడా పనికిరావు. దేని ముందు? ప్రేమ ముందు. అంటే ప్రేమ is love is the great greatest, అది చాలా గొప్పది. కాబట్టి ప్రేమ కలిగి ఉండండి, ప్రేమ కలిగి జీవించండి, ప్రేమను పొందండి, ప్రేమామయుడైన యేసుక్రీస్తుని మీ హృదయంలో చేర్చుకోండి అని ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు చెప్తారు ప్రియులారా. కాబట్టి ప్రార్థన చేయండి, పరిశుద్ధాత్మను పొందండి. పరిశుద్ధాత్మ అనుభవం లేని వాళ్ళు ప్రవచన వరము దేవుని దగ్గర పొందండి. భాషలు ఆత్మను పొందిన వెంటనే భాషలు వస్తాయి. భాషలకు అర్థం చెప్పే ఆ యొక్క గిఫ్ట్ని దేవుని దగ్గర పొందండి. స్వస్థ వరాలను పొందండి. అవన్నీ ఉన్నాయి ప్రియులారా. జ్ఞానము లోక సంబంధమైన జ్ఞానం కాదు, కానీ పరలో పర సంబంధమైన జ్ఞానాన్ని ప్రభు దగ్గర అడగండి, పొందండి.
విశ్వాసములో అనుదినము అభివృద్ధి చెందండి. సంఘంలో మీరు ఉపయోగపడండి. దేవుడు ఒక్కొక్క విధముగా సంఘములో ఒక్కొక్కరిని వినియోగించుకుంటాడు. నేనెందుకు ఆ విధంగా నేనెందుకు ఆ విధంగా ప్రభు దగ్గర గిఫ్ట్ పొందకూడదు? దేవుని దగ్గర ఎందుకు ఆ వరం నేను పొందకూడదు? ఎవరు దేవుని దగ్గర వరాలు పొందుతారంటే ఆత్మ ఫలాలు ఫలించిన వాళ్ళు మాత్రమే. ఫలములు ఫలించకుండా వరములు దేవుడు ఇవ్వడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ప్రేమ ఔన్నత్యము ఇంత గొప్పది. ప్రేమామయుడైన ఆ ప్రభువును మనము కలిగి ఆ దేవదేవుని మనము ఆరాధించుదుము గాక. ఆ క్రీస్తు ప్రేమను, ఆ అగాపే ప్రేమను మనము కలిగి ఈ లోకములో అనేక మందికి అగాపే ప్రేమను చూపించుదుము గాక. దైవీక ప్రేమ, దివ్యమైన ప్రేమ, దేవుని ప్రేమ, శాశ్వతమైన ప్రేమ, శత్రువులను ప్రేమించే ప్రేమ, ఇది దైవీకమైన ప్రేమ, అగాపే ప్రేమ. అలాంటి ప్రేమను పొంది ఆ దేవదేవునిలో మనం అనుదినము అభివృద్ధి చెందుదుముగాక. Praise the lord. దేవుడి వాక్యము దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ స్తోత్రాలు తండ్రి, మహిమాన్వితుడ స్తోత్రాలు ప్రభు, మాతో ఇంతవరకు మాట్లాడినందుకు స్తోత్రాలు. వాక్యమైన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, ప్రవచన భాషల వరములతో, స్వస్థ వరములతో, పరిశుద్ధాత్మతో బిడ్డలను నింపి నడిపించమని, జ్ఞానముతో నింపమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.